ధర్మాన్ని వదిలి అధర్మం వైపు వెళితే ఏమవుతుందో తెలుసా? ఒకరోజు చెల్లి శూర్పణఖ చెప్పిన మాటలకు ఆకర్షితుడైన రావణుడు ఎలాగైనా సీతమ్మను దక్కించుకోవాలి అనుకుని ఒక హీనమైన పన్నాగం పన్నాడు. తన రాజ్యంలోని తలదాచుకున్న మారీచుడిని భయపెట్టి తన వెంట వచ్చేలా చేశాడు. మారీచుడికి తన నీచ పన్నాగం చెప్పి శ్రీరాముడు కుటీరం వద్దకు చేరుకుని తను ఒక చెట్టు చాటును నక్కాడు రావణుడు. మారీచుడు బంగారు జింకగా మారి సీతమ్మ కంటపడ్డాడు. రాక్షస బుద్ధి తెలియని సీతమ్మ ఆ లేడీ కావాలని రామయ్యను ఆశగా కోరింది. ఆయన బాణాలు తీసుకుని లక్ష్మణ స్వామికి సీతమ్మను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి మాయలేడి వెనక వెళ్ళాడు. లేడీ రూపంలో ఉన్న మారీచుడు చాలా దూరం పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. కొంత దూరం వెళ్ళాక రామయ్య బాణం తగిలి నీచ రావణుడి కుటీల ప్రకారం రావణుడి గొంతు ఆర్తనాదం పెట్టాడు. ఆ అరుపులు కుటీరం వరకు వినిపించాయి. సీతమ్మకు రామయ్య గొంతు అలా ఆర్తనాదంలా వినిపించేసరికి లక్ష్మణ స్వామిని వెళ్ళమని చెప్పింది. అన్న పరాక్రమం తెలుసు, రాక్షసుల పన్నాగాలు అంచనా వేయగలడు, అన్నకి ఏమవ్వదు, నేను మీకు రక్షణగా ఉంటా అన్నాడు. ఆ మాటకు సీతమ్మ ఆగ్రహించి బాధలో రామయ్యకి ఏమైనా అవుతుంది అన్న భయంతో లక్ష్మణుడిని అనకూడని మాటలు అన్నది. ఆ మాటలు పడలేక జీవితంలో మొదటిసారి అన్నకిచ్చిన మాటను వదిలి రామయ్య వెళ్లిన వైపు అడుగులు వేశాడు లక్ష్మణస్వామి. లక్ష్మణస్వామి వెళ్ళగానే రావణుడు ఒక సన్యాసి వేషంలో మారి కుటీరంకు వచ్చి భిక్షం అడిగాడు. ఈ మాయలు తెలియని తల్లి సీతమ్మ ధర్మ ప్రకారం భిక్షం ఇవ్వడానికి సిద్ధమయ్యింది. ఇంతలో రావణుడు తన నిజస్వరూపం బయటికి తీసి రాక్షస రూపంలో తల్లి సీతమ్మని చేతబట్టి రాక్షసంగా పుష్పక విమానంలోకి ఎక్కి ఆకాశ మార్గం పట్టాడు. అది చూసిన జటాయువు సీతమ్మని కాపాడే ప్రయత్నంలో రావణుడి చేత తీవ్రంగా దెబ్బతిని ఆకాశం నుండి నేలకు ఒరిగాడు. సీతమ్మ కన్నీళ్లు ఆ నేల మీద పడ్డాయి. కన్నీళ్లకు కారణమైన రావణుడి రామబాణం చేత ఖండించబడుతుంది. ధర్మం తప్పి అన్నింటినీ అనుభవించాలనుకుంటే తల తెగక తప్పదు. ఈ ఒక్క పాపం వల్ల రావణుడు చావుని కోరి తెచ్చుకున్నాడు. Comment down for full video.